హాయ్ అండి Biggboss viewers అందరికీ. నేను ఇప్పుడే నైన్ థర్టీకి స్టార్ట్ అయిన షో చూసేసి వచ్చాను. చాలా పాయింట్స్ ఉన్నాయి. మనం లైవ్లో చూసిన పాయింట్సే కాకుండా Biggboss ఇంకా కొత్త కొత్త స్కెచ్లు గీసి కొత్త కొత్తగా ఎడిట్ చేసి సూపర్గా దాన్ని ఒక విందు భోజనంలాగా తయారు చేస్తారు రాత్రి అయ్యేసరికి. లైవ్లో చూసింది వేరుగా ఉంటుంది, Biggboss షో ఎడిట్ అంతా అయ్యాక ఒక విధంగా ఉంటుంది. నేను ముఖ్యంగా Biggboss షోలో ఉండే కంటెస్టెంట్ల గురించి నాకు కొన్ని ఓన్ ఒపీనియన్స్ ఉన్నాయి. అవేంటనేది మీతో పంచుకోవాలనుకుంటున్నాను. అంతకంటే ముందు ఈ ఇప్పుడు ఈరోజు జరిగిన లైవ్ ఉంది కదా, అది అప్డేట్స్ మీకు కొన్ని పాయింట్స్ చెప్పాలి. అవి నేను చెప్పలేదు. ఏంటి అవంటే, మూడు టీమ్స్గా మీరు రెడీ అయ్యి మూడు పేర్లు పెట్టుకొని మీరు బోర్డు మీద అంటించుకోండి అన్నారు. ఎవరెవరికి ఏవి ఇష్టం వచ్చినా ఒక టైటిల్ ఎన్నుకొని మూడు టై మూడు పే మూడు పేపర్ల మీద ప్రిపేర్ చేసుకుని డ్రాయింగ్తో మంచి డ్రాయింగ్లు వేసుకొని అని చెప్పేసరికి యష్మి టీం వాళ్ళు వచ్చి అఖండ అనే సెలెక్ట్ చేసుకున్నారు టైటిల్ని. నెక్స్ట్ నిఖిల్ గారు వాళ్ళు వచ్చి కెరటం అనే టైటిల్ సెలెక్ట్ చేసుకున్నారు. ఇంకా మిగిలింది నైనికా టీం వాళ్ళు, వాళ్ళేమో అంతు అంతులేని వీరులు అని టైటిల్ పెట్టుకున్నారు. ఒక్కొక్కరు మేము ఈ టైటిల్ పెట్టుకోవడానికి రీజన్, బేబక్కేమో కెరటం అలల్ని ఎవరు ఆపలేరు, మమ్మల్ని కూడా ఎవరు ఆపలేరు, వా నీళ్ళు అనేది చాలా ఎక్కడ ఎంత పవరో అందరికీ తెలిసిందే, మేము అందుకే ఎన్నుకున్నామని వాళ్ళు. ఇంకా బుల్ విషయం అదైతే చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, ఆలోచన విధానం కూడా బాగుంటుంది, అందుకనే మేము ఎంచుకున్నామని. ఇంకా హంస గురించి సీత కొన్ని చెప్పింది, అవి కొన్ని పాయింట్స్ చెప్పింది, అలా ఎంచుకున్నారన్నారు. మొత్తానికి ముగ్గురులో ఎవరు బాగా చాలా పవర్స్ దక్కించుకున్న టీం అంటే యష్మి టీం అనే చెప్పాలి. అసలు ఓడిపోదో ఏ టై టీం అది, కానీ వాళ్ళ లక్ బాగుంది యష్మి టీంది. వాళ్ళకి ఈ గేమ్స్ గెలవడం వల్ల చాలా చాలా బెనిఫిట్లు వచ్చినాయి, చాలా చాలా లాభాలు వచ్చినాయి. అవన్నీ Biggboss ఒక్కొక్కటి రివీల్ చేస్తుంటే వావ్ వావ్ అనిపిస్తుంది. ఏంటంటే నిఖిల్ టీంలో నుంచి మీరు మంచి స్ట్రాంగ్ కంటెస్టెంట్ ఎవరు అనుకుంటున్నారు అని చెప్పి మీకు వాళ్ళు నచ్చిన ఒక మెంబర్ని మీరు పికప్ చేసుకోండి, తీసుకొని మీ సిక్స్ మెంబర్స్గా టీము ఏర్పడండి అని అదొక బంపర్ ఆఫర్ ఇచ్చారు. వాళ్ళు ఎవరిని సెలెక్ట్ చేసుకున్నారు, సోనియాని సెలెక్ట్ చేసుకున్నారు. ఆమె కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, చాలా స్ట్రాంగ్గా థింక్ చేస్తుంది, అందుకనే మేబీ సెలెక్ట్ చేసుకుని ఉండొచ్చు. ఇంకా ఆమె టాస్క్లు ఎలా ఆడుతుందో అయితే నాకైతే డౌటే కానీ కానీ ఏంటో సోనియా చాలా డల్గా అనిపించింది లైవ్లో కూడా. నిఖిల్ కూడా చాలాసార్లు ఏమైంది ఏమైంది ఎందుకు డల్గా ఉన్నావు అంటే కూడా చెప్పలేదు. వచ్చి అందరితో కలువు, ఎందుకు అలా ఉన్నావు అని అడిగితే ఏం లేదు ఏం లేదని తప్పించుకుంటా ఉంది. ఏందో తెలియదు, సంథింగ్ తను కొంతసేపు మా ఇంట్లో వాళ్ళు గుర్తొస్తున్నారు అందుకే అని చెప్పినట్టుగా చెప్పారు. మొత్తానికి ఏమో మరి ఆమె ఏందో ఇంకో టూ డేస్లో కానీ నాగార్జున గారు ఏమైనా అడుగుతారేమో, బయటపడచ్చు. ఇంకా మీదట ఏం జరిగింది లాస్ట్కి, యష్మి టీంకి Biggboss ముగ్గురిని పిలిచారు. నిఖిల్ గారిని, ఈ నైనిక, అఖిల్ ముగ్గురిని కూర్చోబెట్టి యష్మి టీం విన్ అయింది కాబట్టి ఇక మీదట యష్మి టీం గ్రూప్ వాళ్ళు ఎవ్వరూ ఇంట్లో పని చేయక్కర్లేదు, ఏ పనులు చేయక్కర్లేదు, చాలా ఓనర్స్ లాగా ఉండండి, చాలా ధీమా ఉందాగా ఉండండి అనే బంపర్ ఆఫర్ ఇచ్చారు. అది నిఖిల్కి నైనిక వాళ్ళకి ఒకరొకరు మొహం చూసుకొని నవ్వుకొని అంటే గెలిచినందుకు ఇన్ని బెనిఫిట్లు ఉన్నాయి అన్నట్టుగా వాళ్ళ ఫీలింగ్స్ ఉన్నాయి. ముఖ్యంగా ఇంకోటి దగ్గర నవ్వు ఏమొచ్చిందంటే Biggboss గారు పర్టికులర్గా నిఖిల్ ఏదో చెప్తున్నట్టుగా గొప్పగా, నిఖిల్ మీరు వెళ్ళి బయటికి వెళ్ళి ఎవరెవరు ఏ పనులు మీ టీం వాళ్ళు చేయాలో డిసైడ్ చేసుకోండి, మీ టీము నైనిక టీము అని చెప్పి చాలా ఫన్నీగా చెప్పారు. అక్కడ కూడా చాలా కామెడీగా అనిపించింది. పనులు చేసుకోవడానికి ఇంత ఏదో చెప్తున్నారేమో పవర్స్ ఇస్తున్నట్టుగా అన్నట్టు చెప్పారు. ఇంకా విష్ణుప్రియ గారికి ఈ విషయం తెలిసాక ఆమె చాలా, ఆమెకి హెడ్ఏకే వచ్చేసింది, భయంకరమైన హెడ్ఏక్. ఇన్ని పనులు చేయాలా, అయ్యో ఏదోలాగా ఆమె బయట ఉంటే నేను ఎంత బాగా ఎన్ని షోలు చేశానో, ఎందుకు నాకు ఈ బాధ అన్నట్టుగా ఆమెకి చాలా తలనొప్పి వచ్చింది. ఇంత పెద్ద ఇల్లు, ఇంత తక్కువ మంది, ఇంతమంది తక్కువ మందితో అవ్వాలంటే పనులు ఎలా అవుతాయి, నా వల్ల కాదు, ఏంది Biggboss మీరు ఇలా చేశారు అన్నట్టుగా చాలా సీరియస్గానే ఆమె బాధపడ్డారు. ఇంకా ఇది జరిగిందండి ఈరోజు. ఎటు తిరిగి ఎటు తిరిగి మొత్తానికి ఎవరికి బెనిఫిట్స్ లభించినాయి అంటే యష్మి టీంకే అని చెప్పొచ్చు. ఆమెకి లక్ బాగా ఉంది, ముఖ్యంగా లక్కుతోనే గెలిచారని చెప్పొచ్చు. ఆ బ్రిక్స్ గేమ్లో కూడా రెండు పెట్టిన తర్వాత నిఖిల్ స్టార్ట్ గేమ్ ఇక్కడ నుంచి అన్నట్టుగా ఆయన చెప్పారు, మీ ఇష్టం స్టార్ట్ చేయండి స్టార్ట్ చేయండి అన్నట్టుగా. లేదంటే ఇద్దరు మళ్ళా టై అయ్యే అవకాశం వచ్చేది, కానీ లక్ ఫేవరు యష్మిని చేసిందనే చెప్పొచ్చు. ఇంకా నిఖిల్ ఇక్కడ సంచాలకుడుగా కొంతమంది ఫా ఫెయిల్ అయ్యారు అంటున్నారు, కొంతమంది సూపర్ అని అంటున్నారు. కానీ నాకు ఈ బ్రిక్స్ గేమ్ దగ్గర స్టా మొత్తానికే గేమ్ మొత్తం ఆఫ్ చేసి మళ్ళీ ఫస్ట్ నుంచి పెట్టుంటే బాగుండేది కదా. వీళ్ళు రెండు పెట్టిన తర్వాత అప్పుడు వాళ్ళు ఒకటి పెట్టిన తర్వాత ఓకే కంటిన్యూ చేయండి ఇక్కడ నుంచే గేము, ఇక్కడ నుంచి ఎవరు పడేసుకోవడానికి లేదు ఒకరిదొకరిది అన్నట్టుగా చెప్పారు. మొత్తానికే గేమ్ పాస్ చేసి మళ్ళీ పెట్టుంటే ఏం జరిగేదో నాకైతే అలా చేసుంటే బాగుండేది అనిపించింది.
అక్కడ నిఖిల్ది రాంగ్ అని చెప్పలేకపోతున్నాను, రైట్ అని చెప్పలేకపోతున్నాను. మీకేమనిపించిందో కామెంట్స్లో పెట్టండి. ఇంకా చూస్తే ఇక్కడతో Biggboss హౌస్ అలా నడుస్తుంది. యష్మి టీము పవర్స్తో వాళ్ళు ఉంటున్నారు. కానీ కొంచెం అభయ్కి అభయ్ నవీన్ గారికి సీతకి గొడవైంది. ఎందుకంటే పనులు మీరే చేయాలన్నారు Biggboss, మేమేం చేయకూడదని చెప్పేసరికి ఏ విషయంలో అన్నం తినేసి అభయ్ నవీన్ అక్కడే పెట్టేసి వెళ్ళిపోయారంట. మీరు పని మేమేం చేయకూడదన్నారు, మీరే తీయాలి ప్లేట్లు కూడా అన్నట్టుగా అభయ్ నవీన్ గారు సీత గారికి చెప్తే సీతకు చాలా కోపం వచ్చింది. ఎందుకంటే పనులంటే మేము అంట్లు తోముతాము, మీ బట్టలు ఉతకమంటే ఉతుకుతాము, బట్టల విషయం ఏమో తెలియదు కానీ ఇంట్లో పనులన్నీ చేయమంటే చేస్తాము, కుకింగ్ చేస్తాం, అన్నీ చేస్తాం, కానీ మీరు తిన్న ప్లేట్లు కూడా మేమే కడగాల, ఇది కరెక్ట్గా లేదు, మీ ఇంట్లో అయినా మీరు ఇలాగే చేసుకుంటారు, ఎవరి ప్లేట్ వాళ్ళే కడుక్కుంటారు కదా అన్నట్టుగా మాట్లాడారు. ఇటుపక్క నిజంగానే అభయ్ నవీన్ కొంచెం ఈ విషయంలో నాకు రాంగ్ అనిపిస్తుంది, సీతదే కరెక్ట్ అనిపిస్తుంది. ఓకే, ఇంట్లో పనులన్నీ చేయమన్నారు, చేస్తారు, క్లీనింగ్ కానీ కుకింగ్ కానీ ఇంకా వేరే పనులు ఏమన్నా క్లీ తుడుచుకోవడం కానీ అలాంటివి చేస్తారు. కానీ వేరే వాళ్ళ తిన్న ప్లేట్లు కడగాలన్న రూల్ అయితే Biggboss చెప్పలేదు, అలా Biggboss చెప్పరు కూడా. నాకైతే ఆ ఫీలింగ్ వచ్చింది, సీత కరెక్ట్ అనిపించింది. అభయ్ నవీన్ గారు దీని గురించి కొంచెం ఆలోచించుకుంటే బాగుంటుంది. మీ ఒపీనియన్ ఏంటో నాకు కామెంట్స్లో పెట్టండి. ఇంకా ఈ రేపు నామినేషన్స్ ఈరోజు నైట్తో ఎండ్ అయిపోతాయి కాబట్టి ఇంకా చూద్దాం ఎవరు సేవో ఎవరు బయటకు వెళ్ళిపోతున్నారో. బేబక్క అని టాక్ వినిపిస్తుంది వెళ్ళిపోయేది. మణికంఠ టాప్ టాప్లో ఉన్నారని నాకు సమాచారంగా సమాచారం అందింది. చూస్తుంటే బేబక్కే వీక్ కంటెస్టెంట్గా అనిపిస్తుంది. ఆమె ఉన్న ఒకటే లే వేస్ట్, వెళ్ళిపోవడమే మంచిది అనిపిస్తుంది. ఇంకా ఇంకో విషయం చెప్దాం అనుకున్నా, నాకు హౌస్ మొత్తంలో కొంతమంది నచ్చలేదు, కొంతమంది నచ్చారు. నా ఒపీనియన్ స్ట్రాంగ్ కంటెస్టెంట్లుగా నాకు కొంతమంది అనిపించారు. వాళ్ళు వాళ్ళల్లో నిఖిల్ ఒకడు, అభయ్ నవీన్ ఒకరు, యష్మి ఒకరు, నైనిక ఒకరు, పృథ్వీ ఒకరు. వీళ్ళ ఆరు మంది చాలా స్ట్రాంగ్ కంటెస్టెంట్, వీళ్ళు చివరి వరకు ఉంటారనిపిస్తుంది. ఇంకా మిగతా కంటెస్టెంట్లు డౌటే, వాళ్ళు నిరూపించుకుంటే ఇక మీదటి నుంచైనా ఉంటారేమో. ఇంకా మణికంఠ విషయం గురించి అయితే ఆయన ఏంతో ఇంకా ఆయన డిప్రెషన్ అలా నడుస్తూ ఉంది. ఆయన ఇంకా మా ఎప్పుడు మారుతాడో తెలియదు, ఎవరు చెప్పినా మారేటట్లేడు, ఆయన వేలో ఆయనే పోతా ఉన్నాడు. చూద్దాము నెక్స్ట్ వీరం వారం నుంచైనా సేవ్ అవుతాడేమో. ఈ వారం అయితే సేవ్ చేసేసారు జనాలు. ఇంకా వైల్డ్ కార్డ్ ఎంట్రీ మంచి కంటెస్టెంట్, స్ట్రాంగ్ కంటెస్టెంట్ వస్తే కానీ Biggboss షో రేటింగ్ ఎక్కడికో వెళ్ళిపోవాలి. అంతేగాని ఇప్పుడున్న ఈ కంటెస్టెంట్లతో Biggboss ఒక రేంజ్కి వెళ్ళాలంటే డౌట్గానే ఉంది. నాకైతే ఎవరు స్ట్రాంగ్గా అనిపించట్లేదు. ఒక తిప్పి తిప్పి కొడితే ఒక ఆరు కంటెస్టెంట్లు ఆ పద్నాలుగు మందిలో అనిపిస్తుంది. చూద్దాం, వైల్డ్ కార్డ్ ఎంట్రీలు కూడా ఉన్నాయి కదా, మనంతకు తెలిసిన విషయమే. మంచి స్ట్రాంగ్ కంటెస్టెంట్ని మ్యాక్సిమం ఒక ఆమె పేరు ఎవరు, కార్తీక దీపంలో ఉన్నారు కదా, శోభ, ఆమెను కానీ తీసుకొస్తే షో ఇంకో వేరుగా ఉంటుందేమో. ఇంకా స్ట్రాంగ్ కంటెస్టెంట్ తీసుకొని వస్తే బాగుంటుందని నా ఒపీనియను. ఇప్పుడు దాకా నేను చెప్పిన విషయాలన్నీ మీకు ఓకే అన్నట్టుగా అనిపిస్తే నా కామెంట్స్లో నిజమేనండి అని చెప్పి నాకు కామెంట్స్ పెట్టండి. నా ఒపీనియన్ కూడా మీ ఒపీనియన్తో సరిపోతుందో లేదో నేను చూసుకుంటాను. ఇంకా మున్ ముఖ్యంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. నాకు మీరు చాలా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఇంకా రేపు లైవ్ అప్డేట్స్తో మీకు మళ్ళీ రేపు కలుస్తానండి. బాయ్ అండి.